మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను సోదరులారా, అసలు భారతదేశంలో ఉన్న ముస్లింలతో మీకు ఇబ్బంది ఏంది? ఈ దేశంలో మేము పుట్టినాం, ఈ దేశంలో పెరుగుతున్నాం, ఈ దేశంలో జీవిస్తున్నాం, ఈ దేశంలో చచ్చిపోతున్నాం. ఎవరో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు లుచ్చా నా కొడుకులు చేసే తప్పుకు దేశంలో ఉన్న యావత్ ముస్లిం సమాజాన్ని తిట్టడము, ట్రోలింగ్ చేయడము, నానా బూతులు చెప్పడము, ఫేస్బుక్లో తిట్లు బూతులు పెట్టడము ఏంది ఇది? ఏం సంస్కృతి ఇది? అంటే దేశాన్ని విచ్ఛిన్నం చేసేయాలనే, భారతదేశంలో హిందువులు ముస్లింలు కొట్టుకొని భారతదేశం అంతర్కలహాలతో సర్వనాశనం చేసేయాలని ఆలోచిస్తున్నారా? నేను ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, ఏ ఎదవ నా కొడుకైనా, వాడు ముస్లిమా, వాడు హిందువా, వాడు క్రైస్తవుడా, లేదా ఇంకొకడా, వాడు ఒక కులాన్ని ఇతర కులస్తులను, వాడు ఉండే కులం గురించి వాడు మాట్లాడుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఇతర కులాలను నిందిస్తూ అవమాన అవమానపరుస్తూ బూతులు తిడితే ఇటువంటి లప్పుట్ బేహుఫ్ పనికి మాలిన ఎదవలను ప్రభుత్వం కఠినంగా శించా కఠినంగా శిక్షించాలా? అదేవిధంగా సమాజం కూడా అటువంటి వ్యక్తుల ఇళ్లకు పోయి వాళ్ళ తల్లిదండ్రుల ముందర చెప్పు తీసుకొని వాళ్లకు వంటి మీద బట్టలు ఇప్పి చెప్పు తీసుకొని కొట్టాలా? ఇటువంటి ఎధవ నా కొడుకులు, ఇటువంటి లుచ్చా నా కొడుకులు, ఇటువంటి బేకర్తా నా కొడుకులు, ఇటువంటి సిగ్గులేని దేశాన్ని నాశనం చేసే మతోన్మాద నా కొడుకుల వల్ల ఈరోజు బిడ్డలు కాలేజీలకు స్కూళ్ళకి వెళ్ళాలన్నా కానీ భయపడే పరిస్థితి వచ్చింది. ఏ ఏం తెలుసు ముస్లింల గురించి ఎధవలకు? ముస్లింలు చేసిన ఎన్ని త్యాగాలు చెప్పాలా? ముస్లింల త్యాగాలు చేశారు, వేరే వాళ్ళు త్యాగాలు చేయలేదని మేము చెప్పడం లేదు. అందరికన్నా ఎక్కువ, అందరికన్నా సమానంగా, లేదా మీకన్నా తక్కువైనా కానీ ఈ దేశం కోసం మేము త్యాగాలు చేసి ఉన్నాం, ఈ దేశం కోసం మేము పోరాటాలు చేసి ఉన్నాం, ఈ దేశంలో సస్యశ్యామలం ఉండాలని చెప్పి ఈ రోజు దాకా కూడా మేము గమ్ముగా నోర్లు మూసుకొని బ్రతుకుతుంటే, మాట్లాడితే యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకోవడం, లేదా సోషల్ మీడియాలో పెట్టుకోవడం, <clears throat> లేదా టిక్ టాక్లో రావడం, నోటికి వచ్చినట్లు తిట్టడం, ఇది మొత్తం హిందూ సమాజం నేను చేయటం చేస్తుందని నేను చెప్పటం లేదు. <clears throat> భారతదేశంలో ఉన్న హిందూ సోదరులందరూ కూడా సెక్యులర్ వాదులు. హిందూ ధర్మం అనేదే ప్రతి మనిషిని ప్రేమించడం, సమానత్వాన్ని నేర్పిస్తుంది. అటువంటి హిందూ ధర్మాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు చాలా మంది భారతదేశంలో ఉన్నారు. కానీ కొంతమంది గొర్రెలు, కొంతమంది బర్రెలు, కొంతమంది పేడ తిన్న వెధవలు, వాళ్ళు చేతుల మీద లెక్క పెట్టవచ్చు. అటువంటి దరిద్రులు ఈ దేశాన్ని నాశనం చేసి అంతర్కలహాలు పెట్టేసి దేశాన్ని సర్వనాశనం చేసే కుట్ర చేస్తున్నారు. బయట నుంచి వచ్చే ఉగ్రవాదులతో పోరాటం ఎలాగో చేస్తున్నాం. సైనికులు బయట నుంచి వచ్చే ఉగ్రవాదులను తరిమి తరిమి కొడుతున్నారు, కుక్కల్లాగా కాల్చేస్తున్నారు. కానీ ఈ దేశంలోనే పుట్టి ఈ దేశంలోనే జీవిస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేసే కుట్ర ఎవరైతే చేస్తున్నారో అటువంటి వెధవలకు, అటువంటి బ్రోకర్లకు, అటువంటి కుక్కలకు, అటువంటి పందులకు, అటువంటి రాక్షసులకు, వాడు హిందూ కానీ ముస్లిం కానీ క్రైస్తవుడు కానీ ఒక కులాన్ని అవమానపరుస్తూ కులాల మతాల మధ్య చిచ్చు పెట్టే ఇటువంటి యధవలను సమాజం చెప్పు తీసుకొని కొట్టి గుండు కొట్టించి గాడిదల మీద ఊరేగించకపోతే భారతదేశం నాశనం అయిపోద్ది సోదరులారా. ఒక ఉప ముఖ్యమంత్రి లాగా.